అందరికీ నమస్కారం. ఈరోజు కథ పెళ్లి తర్వాత ప్రేమ కథ పార్ట్ 14. ఇక కథలోకి వెళితే, అరే ప్రశాంత్, ఆ అమ్మాయి సంగతి ఏం చేశావు? సార్, ఆ అమ్మాయి వెనుక ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు. వాడు కనీసం ఆ అమ్మాయి నీడను కూడా తాకనివ్వడం లేదు. ఒరేయ్ చెత్త వెధవల్లారా, ఆ అమ్మాయిని చంపుతారా? మిమ్మల్ని చంపడానికి మనిషిని పంపమంటారా? సార్ వద్దు సార్, ఈసారి వేరే రూట్లో తనని కిడ్నాప్ చేసి తీసుకొని వచ్చి మీతోనే అమ్మాయిని చంపిస్తాం. సరే చూస్తాను. దాని తమ్ముడు వచ్చాడు, వాడిని కూడా ఒక చూపు చూడండి. హా తెలుసు సార్, అదే పనిలో ఉన్నాం. నిత్య, ఏంటమ్మా హాల్లో పడుకున్నావు అంటుంది లక్కీ. అత్తమ్మ, అది నిద్ర రాలేదు నిన్న రాత్రి, అందుకే టీవీ చూద్దామని వచ్చాను. మళ్ళీ మీకు డిస్టర్బ్ అవుతుంది అని అలాగే సోఫాలో పడుకున్నాను. అవునా, ఆనంద్ డ్యూటీకి వెళ్ళిపోయాడు, నిన్ను తన రూమ్కి వెళ్ళి పడుకోమన్నాడు. రెడీ అవ్వంట, 12 గంటలకి మన ఇంటికి ఐజీ గారు వస్తారంట భోజనానికి. అవునా అత్తమ్మ, సరే నేను వంట పని మీద ఉంటాను, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి, ఐషు ఎక్కడా? ఏమోరా, పొద్దున హడావిడిగా ఎక్కడికి వెళ్ళిందో ఏమో. అవునా, సరే ఫ్రెష్ అయి వస్తానత్తమ్మ. సరే అమ్మ. నిత్య, ఆనంద్ సార్ కాలింగ్ అని ఫోన్ రింగ్ అవుతుంది. నిత్య ఫోన్ పిక్ చేసి చెప్పండి సార్ అంటుంది. నిత్య, నువ్వేనా మాట్లాడేది? ఆ అవును సార్. నిత్య బేబీ, రాత్రి కావాలి అని చేయలేదురా, అది నా కంట్రోల్లో లేకుండా జరిగిపోయింది, ప్లీజ్ రా. సార్ it's okay, నేను ఉండనా మరి? ఓయ్ చెప్పండి ఆనంద్ సార్. It's okay అంటే నువ్వు ఆ మూమెంట్ని ఎంజాయ్ చేసావా, లేకపోతే నా మీద కోపంలో నన్ను ఏం అనలేక చెప్తున్నావా అని అడుగుతాడు ఆనంద్. దేవుడా, కోపం వచ్చింది అయితే నిన్న నేను చేసిన దానికన్నమాట. ఆనంద్ సార్, అన్న మాట లేదు ఉన్న మాట లేదు, మీరు ఏమైనా చెప్పేది ఉంటే చెప్పండి, లేకపోతే ఫోన్ పెట్టండి, నాకు చాలా పనుంది. నువ్వే పెట్టేయ్ మరి, పనుంటే నాతో ఎందుకు మాట్లాడుతున్నావు? సరే సార్ అని ఫోన్ కట్ చేయబోతుంటే, ఓయ్ చెప్పండి Anand sir. Nithya, I love you. Nithya silent అయిపోతుంది. ఓయ్ పెట్టేశావా ఫోన్? లేదు. మరి నేను చెప్పిన దానికి సమాధానం చెప్పు బేబీ. ఆనంద్ సార్, ఆంటీ పిలుస్తున్నారు, బాయ్ అని ఫోన్ పెట్టేసింది. ఆనంద్ ఫోన్ పెట్టేసి నవ్వుతూ ఉంటే, ఏ ఆనంద్ ఏంటి పెళ్ళి అయిపోయాక అసలు ఊహల్లోనే బతికేస్తున్నావు? ఇక్కడ మేమొకరం ఉన్నాం బాబు. మహేష్, అలా ఏం లేదురా, మరి ఫోన్ చూసి నవ్వుతున్నారు తమరు? అదా మీ చెల్లి బావా. ఏమంటుంది మరి మా చెల్లి? ఏమన్నా అంటే ఏ గొడవ ఉండదు, అదో టైపు, ఏం చెప్పదు వినదు అంతే. దానికి ఎన్ని చెప్పినా దానిలొల్లి దానికే, కానీ కొంచెం కూడా చలనం లేదు. అదేంటి ఆనంద్? ఏం చెప్పాలిరా, నిన్న రాత్రి యాక్సిడెంటల్గా దాన్ని కిస్ చేశాను. దానికి కోపం వచ్చిందా లేకపోతే సిగ్గుపడిందా అర్థం కాక కొట్టుకుంటున్నా. ఏంటి కిస్ చేస్తే ఇంత సినిమా ఉంటుందని నాకు తెలియదు. కోపం వచ్చింది దానికి బాగా, కాకపోతే ఏం అంత లేదు. ఏమైనా చెప్తే కదరా నేను దాన్ని అర్థం చేసుకునేది. మొండిది అని తెలుసు, కానీ ఇంతగా అనుకోలేదు.
మహేష్ నవ్వుతూ బాగుందిరా నీ ప్రేమ కథ. సరే కానీ నీకు విషయం చెప్పాలిరా. ఏంటి చెప్పు. అది మధ్యాహ్నం మా ఇంట్లో లంచ్కి రా, ఐజీగారు కూడా వస్తున్నారు. ఓహో అవునా, ఏంటి విషయం? అది రఘు బిడ్డ ఐషుని నిత్య తమ్ముడు అభికి ఇచ్చి పెళ్లి చేయాలి అని అడగడానికి. ఏంటి అని మహేష్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అదేంట్రా అంత కంగారు పడేదేముంది? అలా కాదు ఆనంద్, ఐజీగారు ఈ పెళ్లి విషయం మాట్లాడడమేంటి? ఏమోరా, అమ్మకు చెప్తే మీరు నిత్య మాట్లాడితే బాగుంటుంది, పెద్దవారు మీ మాట కాదనదు. మధ్యాహ్నం భోజనంకి రండి, అప్పుడే మాట్లాడుకుందాం అని చెప్తే. అవునా, ఏమైందిరా మహేష్? ఏం లేదురా, నేను ఇప్పుడే వస్తా అని తన మొబైల్లో ఐషు నంబర్ డయల్ చేస్తూ వెళ్ళాడు. ఆనంద్ మహేష్ని చూస్తూ చెయ్యి చెయ్యి కాల్ చెయ్యి, నువ్వు కూడా స్ట్రేట్గా చెప్తే వినట్లేదు కదా, అందుకే రివర్స్లో వచ్చాను. ఈరోజు నీ విషయం ఐషు విషయం తేలాలి అని చిన్నగా తనలో తనే నవ్వుకుంటాడు ఆనంద్. మహేష్ కాల్ చేస్తుంటే ఐషుకి ఫోన్ కలవడం లేదు. ఏమైంది దీనికి, ఫోన్ కలుస్తలేదు ఏంటో, నాకు చాలా టెన్షన్గా ఉంది. ఇదేమో ఇంట్లో చెప్పమంటే చెప్పలేదు, ఇప్పుడేం జరుగుతుందో ఏంటో. ఐషు ఎక్కడున్నావు అసలు? మధ్యాహ్నం లంచ్ టైంలో మహేష్, ఆనంద్, ఐజీ గారు లంచ్కి వచ్చారు. ఐజీ వెంబడి రఘు కూడా వచ్చేసరికి మహేష్కి టెన్షన్ ఇంకా ఎక్కువవుతుంది. ఇంతలో ఐషు కూడా ఇంటికి వచ్చేసింది. కానీ కొంచెం డల్గానే ఉంది. ఏమైంది ఐషు, పొద్దున టిఫిన్ కూడా తినకుండా వెళ్ళావు, రా భోజనం చేదువుగాని. నిత్య ప్లీజ్ నాకేం వద్దు అని అక్కడ ఉన్న మహేష్ కోపంగా చూస్తుంటే ఐషు మనసులో వీడికేమైంది, నన్ను అంత కోపంగా చూస్తున్నాడు అనుకుని నిత్య ఏంటి స్పెషల్, ఐజీ అంకుల్ వచ్చారు అని అడుగుతుంది. ఏమో నీకు పెళ్లి సంబంధం మాట్లాడడానికి అనుకుంటా. ఐషు ఒక్కసారిగా షాక్ అయి వాట్, ఏంటి నాకు పెళ్లి సంబంధం? ఏమో ఐషు, నాకు కూడా అంతగా తెలియదు. నిత్య నిత్య ప్లీజ్ ఒక్కసారి ఇలా రా. ఏంటి ఐషు? నిత్య నీకు నేను ఒక విషయం చెప్పాలి. నేను మహేష్ లవ్ చేసుకుంటున్నాం. నా చదువు పూర్తి చేశాక చెబుదామని ఆగాము. ప్లీజ్ ఐజీ అంకుల్కి నువ్వే ఏదో ఒకటి చెప్పి మ్యారేజ్ చేయి. సరే, మహేష్ మా అన్నలాంటివాడు, ఏం కాదులే, నేను ఉన్నా కదా, నువ్వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా, మంచి చీర కట్టుకొని రా, ఓకేనా, అందంగా కనిపించాలి అని నవ్వుతూ చెప్పి నిత్య వంటింట్లోకి వెళ్ళిపోయింది. నిత్య వంటింట్లోకి వెళ్ళగానే ఆనంద్ చుట్టూ ఎవరూ లేరు అని కన్ఫర్మ్ చేసుకుని నిత్యాని పిలుస్తాడు. నిత్య ఆనంద్ని చూడకుండా తల కిందికి దింపి చెప్పండి సార్ అని అంటుంది. అబ్బా, ఆ సార్ అనేది ఆపవే ప్లీజ్. చెప్పండి. Sorry Nithya, I am really sorry. నువ్వు ఇలా ఉంటే నాకు చాలా గిల్టీగా ఉంది. నిత్య, నిన్ను ఫేస్ చేయలేకపోతున్నా. సార్ నాకు తెలుసు మీరు కావాలి అని చేయలేదు, ఏదో జరిగిపోయింది అంతే. నేను కూడా మిమ్మల్ని ఫేస్ చేయలేకే మీ కంటపడకుండా తిరుగుతున్నా, కానీ మీ మీద కోపమే లేదు. సార్ మీకు ఇంకో విషయం చెప్పాలి. ఏంటి నిత్య అది? ఐషు మహేష్ని లవ్ చేస్తుందంట, మీరే రఘు గారితో మాట్లాడాలి. ఓ అదా, నేను ఎప్పుడో రఘుతో మహేష్ పేరెంట్స్తో మాట్లాడేశాను. వాళ్ళు బయటపడాలి అనే ఈ ప్రోగ్రాం. అందులో నీతో ఐజుగారు పర్సనల్గా మాట్లాడాలంట. దేని గురించి?
నాకు తెలియదు. Thanks నిత్య, నువ్వు ఇలాగే నార్మల్గా ఉండు, ఓకేనా? సరే పదండి. ఐజీ గారు, నిత్య వంటలు అన్నీ చాలా బాగున్నాయమ్మా, నీ చేతిలో అమృతం పోశాడు ఆ దేవుడు. నిత్య నవ్వుతూ thanks sir. IG గారు, అమ్మ నిత్య, నీతో ఒక విషయం మాట్లాడాలి నేను అనగానే ఆనంద్ మహేష్ని చూస్తుంటాడు. మహేష్కి టెన్షన్తో చాలా కంగారుగా ఉంది. మళ్ళీ ఐజీ గారు విషయం చెప్పేలోపు తను చెప్పడం మంచిది అనుకుని సార్ అని ఐజీ గారిని పిలుస్తాడు మహేష్. ఏమైంది మహేష్? అది సార్, మీకో విషయం చెప్పాలి. నేను ఐషు ప్రేమించుకుంటున్నాం. ప్లీజ్ మీరు ఐషు మ్యారేజ్ విషయం మాట్లాడకండి. వాట్, అసలు ఐషు మ్యారేజ్ విషయమేంటి అని ఐజీ గారు అనగానే మహేష్ ఆనంద్ ముఖం చూస్తాడు. ఆనంద్ ఐజీ గారితో, సార్ I am sorry, నేను మీరు ఐషు మ్యారేజ్ విషయం మాట్లాడడానికి వస్తున్నారు అని చెప్పాను. వీళ్ళు లవ్లో ఉన్నారు కానీ బయటపడట్లేదు, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది. రఘుకు మహేష్ పేరెంట్స్కి కూడా ఈ విషయం చెప్పాను. వీలు చూసుకొని పెళ్లి డేట్ ఫిక్స్ చేయాలి. ఓ కంగ్రాట్స్ మహేష్, అంత పీకల మీదికి వస్తే కానీ మీ మ్యాటర్ బయటపెట్టలేదా? ఇలాంటి విషయాలు తొందరగా తెలుసుకోవాలి my boy. Thanks sir and sorry. It's okay. అమ్మ నిత్య, అభి వచ్చాడంట కదా, ఎక్కడా? సార్ అది తనకి ఏదో ఎగ్జామ్ ఉందంట, అందుకే ప్రిపేర్ అవుతున్నాడు. సరేలే, నేను అభిని కలుస్తాను, నువ్వు కూడా రామ్మా. సరే అంకుల్ పదండి. ఐజీ గారు, అభి, నిత్య ముగ్గురు ఉంటారు. ఐజీ గారు, అమ్మ నిత్య, నీ కేసు నెక్స్ట్ మంత్ వస్తుంది, అంతలోపు నువ్వు ఏమైనా చెయ్యాలి. అలాగే ఇంకో విషయం, ఆనంద్ చాలా డేంజర్లో ఉన్నాడు. ఆ మాట వినగానే నిత్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మా నిత్య భయపడకు, ఆనంద్కి ఏం కాదు, కానీ నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. మొన్న మీకు హెల్ప్ చేయడానికి వచ్చిన ప్రొఫెసర్ చనిపోయారమ్మా. అలాగే ఎవరికీ తెలియదు, నేను నీకు ఒక ప్రొఫెసర్ని అరేంజ్ చేశాను. ఆనంద్కి కూడా తెలుసు. ఆయన రాగానే ఆ ఫార్ములా ఏంటో, దానికోసం ఇంత గొడవ ఏంటో తెలుస్తుంది. ఓకే సార్, నువ్వు అభిని తొందరగా రిటర్న్ పంపించడం మంచిది. అమ్మా బాధపడకు, సిచ్యువేషన్ అలాంటిది. ప్లీజ్ అభి, ఈరోజు నీ ఫ్లైట్ ఆనంద్ ఒప్పుకోలేదు, అందుకే నిత్య నీకు చెప్తున్నా, అభి ఇక్కడ ఉండడం మంచిది కాదు. సార్, నిత్యాకి నాకు ఏం కాదు, బావ ఉన్నాడు కదా, అది అర్థం చేసుకో నాన్న. సరే అంకుల్. నిత్య ఏడవకు, తొందరలోనే తిరిగి వస్తాను, ఓకేనా? ఆనంద్కి మీరే నచ్చ చెప్పాలి. వస్తానమ్మా నిత్య, మళ్ళీ చెప్తున్నా, చాలా జాగ్రత్తగా ఉండు. సరే అంకుల్. ఐజీ గారు వెళ్ళిపోయారు. నిత్య ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోయింది. ఆనంద్, లక్కీ ఇద్దరూ నిత్య ఎందుకు ఏడుస్తుందో అని కంగారు పడి వెనకే వెళ్ళారు. అభి తన రూమ్లోకి వెళ్ళి తన బ్యాగ్ని సర్దుకోసాగాడు. నిత్య ఏడుస్తూ ఉంటే లక్కీ ఆనంద్ని చూసి ఆనంద్ నిత్యతో మాట్లాడడం కరెక్ట్ అనుకుని తను ఆనంద్ని చూసి కిందికి వచ్చేస్తుంది. నిత్య, ఏమైంది? సార్, అభి ఇవాళ వెళ్తున్నాడు. ఎక్కడికి?
తన చదువు కోసం లండన్కి. ఐజీ గారు చెప్పింది అర్థమై నిత్య ఇటు చూడు నన్ను, నీకు నా మీద నమ్మకం ఉంది కదా మరి? నీకు చెప్తే కంగారు పడతావు అని చెప్పలేదు. ఇప్పుడు చెప్పక తప్పేలా లేదు. అభి మీద ఒకసారి అటాక్ జరిగింది. తన భుజానికి చాలా గాయమయ్యింది. అక్కడ ఉన్న నా ఫ్రెండ్స్ హెల్ప్తో అభిని కాపాడుకోగలిగాను. అభిని అందుకే బయటికి రానివ్వడం లేదు నేను అనగానే నిత్య రూమ్లో నుండి అభి దగ్గరికి పరిగెత్తింది. అభి నీ మీద అటాక్ జరిగిందా? మరి నాకు చెప్పలేదు అని అభిని పట్టుకుని భుజానికి తగిలిన గాయాన్ని చూసి బాధపడుతుంది నిత్య. నిత్య, బావ మీద నాకు నమ్మకం ఉంది, నాకు ఏం కాదే, ప్లీజ్ నువ్వు ఏడవకు. ఆనంద్ సార్ చాలా thanks అని ఆనంద్ని హగ్ చేసుకుంటుంది నిత్య. ఆనంద్, నిత్య ప్లీజ్ నువ్వు ఏం వరి అవ్వకు, ఓకేనా? కాసేపు అభితో మాట్లాడి రా, అంతా ఓకే అవుతుంది. సరే సార్. ఆనంద్ వెళ్ళిపోయాడు. నిత్య దగ్గరికి అభి వచ్చి, నిత్య నువ్వు చాలా లక్కీ తెలుసా, బావకు నువ్వంటే చాలా ఇష్టం. ఆయన ప్రేమని నువ్వు అర్థం చేసుకో, నువ్వు ఏం తప్పు చేయలేదు. నిత్య, బావను ఎందుకు దూరం పెడుతున్నావు? నిజంగా బావ అంటే నీకు ఇష్టం లేదా? నిత్య సైలెంట్గా ఉండిపోతుంది. నిత్య, నాకు సమాధానం చెప్పకుండా ఉన్నా పర్లేదు, కానీ బావని మాత్రం దూరం చేసుకోకు. నాన్న ఉన్నా నీకు ఇదే చెప్పేవారు. అభి, నాన్న మాటకు నేను విలువ ఇవ్వలేకపోయానురా. నాకు కూడా మీ బావ అంటే చాలా ఇష్టం, కానీ ఆయనకు దగ్గర అవ్వలేకపోతున్నా. మనసులో ఎక్కడో నేను మీ బావకు కరెక్ట్ కాదేమో అన్న భావన ఉందిరా. ఏం తక్కువ నిత్య నీకు? నువ్వు పిచ్చి ఆలోచనలు చేసి బావను ఇంకా దూరం చేసుకోకు, సరేనా? జాగ్రత్త. సరేరా, నువ్వు చదువుకో అని నిత్య తన రూంలోకి వచ్చేసింది. ఆనంద్ బెడ్ మీద కూర్చొని ఏదో ఆలోచిస్తున్నాడు. ఆనంద్ పక్కనే కూర్చొని ఆనంద్ని చూస్తూ ఉంది నిత్య. ఏంటి మేడం, ఏమైనా చెప్పాలా నాతో? అది thanks అని అంటుండగానే ఆనంద్ నిత్యాని ఇంకా దగ్గరికి వచ్చి నిత్య మెడ మీద తలపెట్టి, నిత్య నీతో లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలి అని ఉంది, వస్తావా? సరే సరే పద అని నిత్యాన్ని తీసుకుని కారులో లాంగ్ డ్రైవ్కి వెళ్తాడు. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please subscribe my channel.